D S C prepare అవుతున్న విద్యార్థుల కొరకు TEACHERS ACADEMY వారి special offers. S G T all subjects video క్లాసులు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. S G T all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant social studies all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant biological science all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant mathematics all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే.
Welcome to Teachers Academy Kanigiri. This is your A N R Geography faculty. Dear students, ఈరోజు మనం TET DSC సంబంధించి ACADEMY టెక్స్ట్ బుక్లో జాగ్రఫీకి సంబంధించిన పాఠ్యాంశం చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి నూతన సిలబస్ మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి నూతన సిలబస్ జాగ్రఫీ అంశాలను చెప్పుకుందాం. అందులో ముఖ్యమైన టాపిక్, మొట్టమొదటి టాపిక్ విశ్వము భూమి. విశ్వము భూమి అనే టాపిక్ మనం చూద్దాం. విశ్వము భూమి అనే టాపిక్ మనం ఒకసారి చూద్దాం, విపులంగా చూద్దాం. ఓకేనా? ఈ టాపిక్ నుంచి మనకి బిట్లు తరచుగా ఇస్తూ ఉన్నాడు. చాలా ముఖ్యమైన టాపిక్ ఇది. విశ్వం, విశ్వం అనే పదం మనం కనుక గమనిస్తే, విశ్వం అనే పదం మనం గమనిస్తే, విశ్వం అనే పదము యూనివర్స్, యూనివర్స్, యూనివర్స్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. విశ్వం అనే పదము యూనివర్స్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే మొత్తం గోళం, మొత్తం పదార్థం. దీనికి అర్థము మొత్తం పదార్థం, మొత్తం పదార్థం లేక మొత్తం గోళం, మొత్తం గోళం అని అర్థం. ఓకేనా? ఈ విధంగా విశ్వం అనే పదము యూనివర్స్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీనికి అర్థము మొత్తం పదార్థం లేక మొత్తం గోళం అని అర్థం. విశ్వం అధ్యయనాన్ని మనకి ఆ టెలిస్కోప్ ద్వారా అధ్యయనం చేసినటువంటి తొలి శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే, విశ్వం అధ్యయనాన్ని టెలిస్కోప్ ద్వారా అధ్యయనం చేసిన తొలి శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే Galileo Galilei, Galileo Galileo Galilei Galilei Galileo Galilei అనే ఒక ఖగోళ శాస్త్రవేత్త తన టెలిస్కోప్ ద్వారా తన టెలిస్కోప్ ద్వారా విశ్వం అధ్యయనాన్ని అధ్యయనం చేసినట్టుగా మనకి వివరాలు పొందుపరిచి ఉన్నాయి. టెలిస్కోప్ ద్వారా టెలిస్కోప్ ద్వారా విశ్వం అధ్యయనాన్ని అధ్యయనం చేసినటువంటి వ్యక్తి గెలీలియో గెలీలి. ఇక మనకి విశ్వం యొక్క ఆవిర్భావం సంబంధించినటువంటి అంశాలను మనం గమనిస్తే దాదాపు విశ్వం మనకి పదమూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. ఇంకా పదమూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందంటే విశ్వం. ఓకేనా? విశ్వం మనకి ఎప్పుడు ఏర్పడింది అంటే పదమూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాల క్రితం విశ్వం ఏర్పడిందని మన శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అదే భూమి మనకి ఎప్పుడు ఏర్పడిస్తారంటే అదే భూమి మనకి ఎప్పుడు ఏర్పడిస్తారంటే భూమి భూమి మనకి సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందంట.
భూమి మనకి ఎప్పుడు ఏర్పడిందంటే నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం మనకి ఏర్పడిందంట. ఓకేనా? ఈ విధంగా మనకి ఉన్నాయి. మరి ఈ భూమి కానీ విశ్వం కానీ ఇవన్నీ కూడా మనకి విశ్వంలో సౌర కుటుంబం కానీ ఇవన్నీ కూడా విశ్వంలో ఒక భాగమే. సౌర కుటుంబంలో ఒక భాగమే భూమి. అసలు సౌర కుటుంబం ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే, ఓకేనా, సౌర కుటుంబం ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే సౌర కుటుంబం విశ్వంలో ఒక భాగమైనటువంటి సౌర కుటుంబం, సౌర కుటుంబం సోలార్ సిస్టమ్ ఎప్పుడు ఏర్పడింది సార్ అంటే మనకి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిందంట. నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం, నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఈ సౌర కుటుంబం ఏర్పడిందంట. ఓకేనా? ఈ విధంగా మనలో ముఖ్యమైన బిట్టులో ఈ అంశాలు మనం చూసినట్లయితే విశ్వం యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగిందంటే పదమూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందని అంచనా వేశారు శాస్త్రవేత్తలు. సౌర కుటుంబం ఎప్పుడు ఏర్పడిందంటే ఆరు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిందని అంచనా వేశారు. అందులో భూమి సౌర కుటుంబంలో భూమి ఒక గ్రహంగా ఉంది. సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి భూమి మూడో గ్రహం, పరిమాణంలో ఐదో గ్రహం అని గతంలో కూడా మనం చెప్పి ఉన్నాం. ఇక ఈ భూమి ఎప్పుడు ఏర్పడిస్తారంటే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడిందంట భూమి. ఇక మనం విశ్వం యొక్క అధ్యయనాన్ని విశ్వం యొక్క అధ్యయనాన్ని మనం కాస్మాలజీ అని పిలుస్తారు. రష్యన్ భాషలో కాస్మాలజీ అని పిలుస్తారు రష్యన్ భాషలో. ఓకేనా? రష్యన్ భాషలో మనం విశ్వం యొక్క అధ్యయన అధ్యయనాన్ని కాస్మాలజీ అని పిలుస్తారు. అదే ఆంగ్లంలో మనకి ఆంగ్లంలో మనకి ఆస్ట్రానమీ అని పిలుస్తారు. ఆస్ట్రానమీ అని పిలుస్తారు ఆంగ్లంలో మనం ఆస్ట్రానమీ. బ్రిటన్ భాషలో లేక ఇంగ్లాండ్ భాషలో మనం ఇంగ్లాండ్ భాషలో మనం ఆస్ట్రానమీ అని పిలుస్తారు. ఓకేనా? విశ్వం యొక్క అధ్యయనాన్ని రష్యా వాళ్ళైతే కాస్మాలజీ అని, అదే బ్రిటన్ వాళ్ళైతే ఆస్ట్రానమీ అని పిలుస్తారు. ఓకేనా? ఈ విధంగా మనకి విశ్వం యొక్క ఆవిర్భావం తెలియజేసే ముఖ్యమైన పాయింట్లు. ఇక విశ్వం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేస్తున్నటువంటి సిద్ధాంతాల్లో, విశ్వం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసే సిద్ధాంతాల్లో బాగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం బిగ్ బ్యాంగ్ థియరీ. ఓకేనా? బిగ్ బ్యాంగ్ థియరీ అనేది మనం విశ్వం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసే సిద్ధాంతం. ఈ బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క కర్త, బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క కర్త మనం కానీ చూసినట్లయితే జార్జ్ లైమేటర్, జార్జ్ లైమేటర్ అనే వ్యక్తి మనకి బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క కర్త. ఓకేనా? బిగ్ బ్యాంగ్ థియరీ మహావిస్ఫోటన సిద్ధాంతం అంటుందని, మహావిస్ఫోటన మహావిస్ఫోటన సిద్ధాంతం, మహావిస్ఫోటన సిద్ధాంతం అంటారు. ఈ సిద్ధాంతకర్త ఎవరంటే మనకి బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క కర్త ఎవరంటే జార్జియస్ జార్జియస్ లైమేటర్ లేమేటర్ అనే వ్యక్తి ఈ బిగ్ బ్యాంగ్ థియరీ. ఈ బిగ్ బ్యాంగ్ థియరీలో యొక్క సారాంశం ఏంటంటే విశ్వం అనేది ఒక పదార్థంగా ఉంది, ఒక ముద్ద పదార్థంగా ఉంది, లేక ఒకే క్రోడీకరించబడినటువంటి అను అనేక ఖగోళ వస్తువుల సముదాయం అని చెప్పినాడు.
ఈ సముదాయంగా ఉన్నటువంటి పదార్థము ఒక్కసారి విస్ఫోటనం చెందడం వల్ల, ఆ విస్ఫోటనం ఎలా జరిగిందంటే ఉష్ణోగ్రత సాంద్రత వైషమ్యాల కారణంగా, ఉష్ణోగ్రత నీటి ఆవిరి సాంద్రత వైషమ్యాల కారణంగా మనకి ఒక్కసారిగా విస్ఫోటనం చెంది ఈ ఒకే పదార్థం ఉన్న పదార్థము విస్ఫోటనం చెంది అనేక ఖగోళ వస్తువులుగా వెదజల్లబడి ఈ ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి విశ్వం ఏర్పడిందని చెప్పేసి ఈ బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క సారాంశం. అంటే ఒక్క ఒకే పదార్థం ఉన్నటువంటి విశ్వం విస్ఫోటనం వల్ల ప్రస్తుతం మనం చూస్తున్న సౌర కుటుంబం కానీ, ఈ గెలాక్సీలు కానీ, ఆస్ట్రాయిడ్స్ కానీ, ఈ పాలపంతలు కానీ, ఇతర ఖగోళ వస్తువులు, గ్రహ శకలాలు ఇవన్నీ కూడా మనం ఒక విస్ఫోటనం ద్వారా సంభవించాయని చెప్తారు. ఓకేనా? దీన్ని మనం బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్తున్నాడు. ఈ బిగ్ బ్యాంగ్ థియరీ కర్త ఎవరు అంటే Georges Lemaitre. Georges Lemaitre big bang theory యొక్క కర్త. ఇక మనకి ఈ జార్జియస్ లెమేటర్ బిగ్ బ్యాంగ్ థియరీని దాదాపు మనకి ఈ థియరీ ప్రకారం మనకి పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం ఈ విశ్వం ఆవిర్భవించిందని చెప్పేసి బిగ్ బ్యాంగ్ థియరీ తెలియజేస్తుంది. ఓకేనా? బిగ్ బ్యాంగ్ థియరీ మనకి ఏం తెలుస్తుందంటే పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం మనకి ఈ విశ్వం ఆవిర్భావం జరిగిందని జార్జ్ లైమీటర్ తన సిద్ధాంతంలో చెప్పాడు. జార్జ్ లైమీటర్ సిద్ధాంతంలో ప్రధాన పాత్ర వహించినటువంటి అంశాలు అంటే విశ్వం ఏర్పడడంలో ప్రధాన పాత్ర వహించిన అంశాలు ఏంటంటే ఉష్ణోగ్రత అంశాలు, ఉష్ణోగ్రత ఉష్ణోగ్రత నీటి ఆవిరి, ఉష్ణోగ్రత మరియు నీటి ఆవిరి, నీటి ఆవిరి, నీటి ఆవిరి మరి నీటి ఆవిరి, ఉష్ణోగ్రత మరి నీటి ఆవిరి, దాని యొక్క సాంద్రత అంశాలు, సాంద్రత అంశాలు అనేవి ఈ బిగ్ బ్యాంగ్ థియరీలో అతను పేర్కొన్నటువంటి ముఖ్యమైన అంశాలు చెప్తాను. ఓకేనా? ఆ విధంగా ఒక విస్ఫోటనం ద్వారా, ఒక పేలనం ద్వారా విశ్వం ఏర్పడిందని చెప్పేసి మన జార్జ్ లైమీటర్ తన మహావిస్ఫోటన సిద్ధాంతంలో వివరణ వివరించడం జరిగింది. ఓకేనా? ఒకసారి మనం కనుక చూసినట్లయితే బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క విషయాల్లో మనం కనుక చూసినట్లయితే విశ్వం, ఓకేనా, విశ్వం కానీ చూడండి, ఒకసారి విశ్వం చూడండి ఇలా, ఇక మనకి ఇలా మనం డిజిటల్ మ్యాప్లో చూస్తున్నట్టు ఇలా విశ్వం ఇలా ఏర్పడినట్టుగా మనకి చెబుతూ ఉన్నాడు. ఈ విశ్వం యొక్క సిద్ధాంతాల్లో మనకి, ఓకేనా, విశ్వం యొక్క సిద్ధాంతాల్లో విశ్వం చూడండి, ఖగోళ వస్తువులు, సౌర కుటుంబము, ఆ సౌర కుటుంబం చూస్తున్నాడు చుట్టూ తిరుగుతున్నటువంటి ఇతర ఖగోళ వస్తువులు, గ్రహ శకలాలు, ఇలా విధంగా మనకి విశ్వం ఏర్పడినట్టుగా మన శాస్త్రవేత్తలు అంచనా వేసినారు. ఓకేనా? ఈ విధంగా మనం విశ్వం యొక్క ఆవిర్భావం బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ఈ జార్జ్ లైమీటర్ వివరించడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ మనకి నెక్స్ట్ వన్ విశ్వం యొక్క విశ్వం యొక్క సిద్ధాంతానికి సంబంధించి, భూమి విశ్వం యొక్క సిద్ధాంతానికి సంబంధించి మరొక ముఖ్యమైన అంశాల్లో మరొక ముఖ్యమైన అంశాల్లో మనకి చూసినట్టయితే మనకి విశ్వంలో ఉన్నటువంటి కోటాను కోట నక్షత్రాల సముదాయాన్ని కోటాను కోట్ల నక్షత్రాల సముదాయాన్ని విశ్వంలో ఏర్పడేటువంటి కోటాను కోట్ల నక్షత్రాల సముదాయాన్ని మనం గెలాక్సీ అంటారు. ఏమంటారు సార్ అంటే గెలాక్సీ అంటారు. ఓకేనా? విశ్వంలో ఏర్పడినటువంటి కోటాను కోట్ల నక్షత్రాల సముదాయాన్ని మనం ఏమంటారు సార్ అంటే గెలాక్సీ అంటారు. ఒక గెలాక్సీ నుంచి మరొక గెలాక్సీకి, ఒక గెలాక్సీ నుంచి మరొక గెలాక్సీ యొక్క అంచుల మధ్య దూరం, ఒక గెలాక్సీ నుంచి మరొక గెలాక్సీ యొక్క అంచుల మధ్య దూరం అంట, ఒక గెలాక్సీ నుంచి ఒక మరొక గెలాక్సీకి మధ్య అంచుల మధ్య దూరం, ఒక గెలాక్సీ నుంచి మరొక గెలాక్సీ అంచుల మధ్య దూరం దాదాపు మనకి ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల దూరం ఉందంట. ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల దూరం ఉందంట ఒక గెలాక్సీ నుంచి మరొక గెలాక్సీకి మధ్య దూరం అంట. ఓకేనా? ఒక గెలాక్సీలో దాదాపు మనకి పది బిలియన్ల నుండి పది పాయింట్ ఏడు బిలియన్ల నక్షత్రాలు ఉంటాయంట. పది బిలియన్ నుండి పది పాయింట్ ఏడు బిలియన్ల నక్షత్రాల సముదాయాలు ఉంటాయంట. ఒక గెలాక్సీ అంచు నుంచి మరొక గెలాక్సీకి అంచుకి మధ్య దూరం మనకి ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల దూరం ఉంటుందంట. ఓకేనా? ఇలా ఉంటుంది. ఇక మనకి ఈ గెలాక్సీలు మనకి ఒక గెలాక్సీలో దాదాపు నూట ఇరవై ఐదు బిలియన్ల బిలియన్ల పైగా నక్షత్ర రాశులు లేక నక్షత్రాల సముదాయం ఉన్న గెలాక్సీలు కూడా ఉన్నాయంట. నక్షత్ర రాశులు ఉన్నటువంటి గెలాక్సీలు కూడా, నక్షత్ర రాశులు ఉన్నటువంటి గెలాక్సీలు కూడా ఉన్నాయి. నక్షత్ర రాశులు ఉన్నటువంటి గెలాక్సీలు కూడా మనకి ఉన్నాయంట. ఇక మనకి ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి గెలాక్సీ, ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి గెలాక్సీ లేకపోతే మన ప్రజెంట్ మన సౌర కుటుంబం ఉన్నటువంటి గెలాక్సీ, సౌర కుటుంబం ఏ గెలాక్సీలు ఉందంటే పాలపుంత లేక పాలవెల్లి, పాలపుంత లేక పాలపుంత లేక పాలపుంత లేక పాలవెల్లి, పాలపుంత లేక పాలవెల్లి అనే గెలాక్సీలో ఉన్నాయి. పాలపుంత లేక పాలవెల్లి అనే గెలాక్సీలో ప్రజెంట్ మన సౌర కుటుంబం ఉంది. ఓకేనా? సో ప్రజెంట్ మన సౌర కుటుంబం పేరు, మన సౌర కుటుంబం ఏ గెలాక్సీలో ఉందంటే పాలపుంత లేక పాలవెల్లి అనే గెలాక్సీలో ఉంది. దాన్ని మనం మిల్కీ వే అని కూడా పిలుస్తుంటారు. మిల్కీ వే, మిల్కీ వే అని కూడా, మిల్కీ వే అని కూడా మనం పిలుస్తూ ఉంటారు. ఇక మనకి ఈ సౌర కుటుంబం కానీ చూసినట్టయితే సౌర కుటుంబం యొక్క పరిస్థితి మనం చూస్తే సౌర కుటుంబం యొక్క ఆవిర్భావం గురించి, సౌర కుటుంబం యొక్క ఏర్పడే విధానం గురించి మనకి తెలిపిన సిద్ధాంతాలు ప్రధానంగా మూడు ఉన్నాయి. సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసిన సిద్ధాంతాలు ప్రధానంగా మూడు ఉన్నాయి. సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసే సిద్ధాంతాలు ప్రధానంగా మూడు ఉన్నాయి. వాటి కానీ చూసినట్టయితే ఓకేనా, ఒకసారి చూడండి సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసే సిద్ధాంతాలు. ఓకేనా, చూడండి సౌర కుటుంబం, సౌర కుటుంబం. ఈ సౌర కుటుంబం యొక్క విశేషాల్లో మనం కానీ గమనిస్తే, సౌర కుటుంబం యొక్క విశేషాల్లో మనం గమనిస్తే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఎనిమిది గ్రహాలతో కూడినటువంటి సౌర కుటుంబం, సౌర కుటుంబం మనకి ఈ సౌర కుటుంబం యొక్క ఏర్పాటును తెలియజేసే సిద్ధాంతాల్లో మనకి మనకి ఉన్నటువంటి ప్రముఖ సిద్ధాంతాల్లో ఒకటి మనకి నెంబర్ వన్ భూకేంద్ర సిద్ధాంతం.
భూకేంద్ర సిద్ధాంతం ఉంది, భూకేంద్ర సిద్ధాంతం ఉంది, భూకేంద్ర సిద్ధాంతం ఉంది. అలాగే రెండోది సూర్యకేంద్ర సిద్ధాంతం ఉంది, సూర్యకేంద్రక సిద్ధాంతం ఉంది, సూర్యకేంద్రక సిద్ధాంతం ఉంది. భూకేంద్ర సిద్ధాంతం, సూర్యకేంద్రక సిద్ధాంతం మరియు నిహారిక పరికల్పన సిద్ధాంతం, నిహారిక పరికల్పన సిద్ధాంతం, నిహారిక పరికల్పన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాలు సౌర కుటుంబం యొక్క ఏర్పాటును తెలియజేస్తాయి. ఓకేనా? సౌర కుటుంబం యొక్క ఏర్పాటును తెలియజేసిన సిద్ధాంతాలు ఏంటి సార్ అంటే మనకి ఏ ఏంటి సార్ అంటే ఒకటి సూర్యకేంద్ర సిద్ధాంతం, భూకేంద్ర సిద్ధాంతం, నిహారిక పరికల్పన సిద్ధాంతం అనేది సౌర కుటుంబం యొక్క ఏర్పాటును తెలియజేస్తున్నాయి. ఓకేనా? ఇలా ఉన్నటువంటి సౌర కుటుంబంలో మనకి భూకేంద్ర సిద్ధాంతం ఏం తెలియజేస్తుంది సార్ అంటే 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 మనకి భూమి మధ్యలో ఉండి, భూమి మధ్యలో ఉండి, ఓకేనా, భూమి మధ్యలో ఉండి, భూమి మధ్యలో ఉండి ఈ భూమి చుట్టూ సూర్యుడు కానీ ఇతర గ్రహాలు కానీ, సూర్యుడు కానీ ఇతర గ్రహాలు కానీ భూమి చుట్టూ రొటేట్ అవుతున్నాయి, భూమి చుట్టూ రొటేట్ అవుతున్నాయి, భూమి సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఉందని చెప్పినాడు. ఓకేనా? ఈ సిద్ధాంతాన్ని క్లాడియస్ టాలమీ, ఎవరు? క్లాడియస్ టాలమీ అనే వ్యక్తి ఈ సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఆ సిద్ధాంతం మనం భూకేంద్రక సిద్ధాంతం, భూకేంద్ర సిద్ధాంతంగా చెప్తారు. క్లాడియస్ టాలమీ చెప్పిన సిద్ధాంతం భూకేంద్ర సిద్ధాంతం. ఈ సిద్ధాంతంలో భూమి మధ్యగా ఉండి, భూమి మధ్యగా ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా భూమి చుట్టూ తిరుగుతున్నాయని చెప్పాడు. దాన్ని మనం భూకేంద్రక సిద్ధాంతం, భూకేంద్రక సిద్ధాంతం అంటారు, భూకేంద్ర సిద్ధాంతం పిలుస్తారు. ఓకేనా? ఈ విధంగా సౌర కుటుంబం యొక్క ఆవిర్భావం గురించి భూకేంద్ర సిద్ధాంతంలో క్లాడియస్ టాలమీ, క్లాడియస్ టాలమీ ఈ సిద్ధాంతం యొక్క వివరాలను పొందుపరిచారు. ఆ తర్వాత క్లాడియస్ యొక్క టాలమీ యొక్క సిద్ధాంతం రాంగ్ అని, ఓకేనా, అలా భూమి చుట్టూ గ్రహాలు ఇతర ఉపగ్రహాలు భూమి చుట్టూ తిరగటం లేదని దాన్ని అపోజ్ చేసినటువంటి, వ్యతిరేకించినటువంటి సిద్ధాంతం మరొక సిద్ధాంతం వెలుగులోకి వచ్చింది. దాన్ని మనం సూర్యకేంద్ర సిద్ధాంతం అని పిలుస్తారు. ఓకేనా? సూర్యకేంద్ర సిద్ధాంతంలో సూర్యకేంద్ర సిద్ధాంతంలో భూకేంద్ర సిద్ధాంతానికి ఆపోజిట్గా ఉంటుంది. సూర్యకేంద్ర సిద్ధాంతంలో సూర్యుడి మధ్యగా ఉండి, ఓకేనా, సూర్యుడి మధ్యగా ఉండి, సూర్యుడి మధ్యగా ఉండి, సూర్యుడు మధ్యగా ఉండి సూర్యుడి చుట్టూ, సూర్యుడి మధ్యగా ఉండి సూర్యుడి చుట్టూ ఇతర గ్రహాలు గ్రహ శకలాలు అన్నీ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయని చెప్పేసి మనకి సిద్ధాంతం తెలియజేస్తుంది. దాన్ని మనం సూర్యకేంద్రక సిద్ధాంతం అన్నారు. సూర్యకేంద్రక సిద్ధాంతం, సూర్యకేంద్రక సిద్ధాంతం చెప్పారు. సూర్యకేంద్ర సిద్ధాంత కర్త ఎవరు సార్ అంటే నికోలస్ కోపర్నికస్. ఎవరు? నికోలస్ కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంత కర్త. Nicolaus Copernicus, Nicolaus Copernicus, Nicolaus Copernicus నీ సూర్యకేంద్ర సిద్ధాంతం యొక్క కర్త. ఈయన ఏం చెప్పారంటే, అయ్యా భూమి మధ్యగా ఉండి భూమి చుట్టూ తిరగట్లేదు, సూర్యుడి మధ్యగా ఉండి సూర్యుడి చుట్టూ గ్రహాలు ఇతర గ్రహాలన్నీ తిరుగుతున్నాయి అని చెప్పాడు నికోలస్ కోపర్నికస్. ఈ విధంగా సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియ సిద్ధాంతాలు ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం నికోలస్ కోపర్నికస్ యొక్క సూర్యకేంద్ర సిద్ధాంతం. ఇక సౌర కుటుంబం యొక్క ఏర్పాటును సౌర కుటుంబం యొక్క ఏర్పాటును సౌర సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని మనం తెలియజేసే సిద్ధాంతంలో మరొక ముఖ్యమైన సిద్ధాంతం మరొక ముఖ్యమైన సిద్ధాంతం వేస్తారంటే మనకి మనకి నిహారిక పరికల్పన సిద్ధాంతం. నిహారిక పరికల్పన సిద్ధాంతం ఉంది. ఈ నిహారిక పరికల్పన సిద్ధాంతాన్ని మనకి ఇమాన్యుయల్ కాంట్ ఇమాన్యుయల్ కాంట్ అనే వ్యక్తి నిహారిక పరికల్పన సిద్ధాంతాన్ని నిహారిక నిహారిక పరికల్పన సిద్ధాంతం నిహారిక పరికల్పన సిద్ధాంతం నిహారిక నిహారిక పరికల్పన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఇమాన్యుయల్ కాంట్ ఇమాన్యుయల్ కాంట్ అనే వ్యక్తి ఇమాన్యుయల్ కాంట్ అనే వ్యక్తి ప్రతిపాదించాడు. ఈయన ఏం చేస్తారంటే ఇమాన్యుయల్ కాంట్ ఓకేనా, ఈ సౌర కుటుంబం అనేది అనేక ధూళి దుమ్ము ఇతర కణాలతో అనేక ధూళి దుమ్ము ఇతర కణాలతో ఓకేనా ఏర్పడిందని, ఓకేనా అది కూడా ఒక విస్ఫోటనం ద్వారా ఏర్పడిందని ఈ నిహారికల పరికల్పనలో ధూళి దుమ్ము కణాల నిహారిక పరికల్పనలో నీకు నిహారికలు అనబడే ఒక పదార్థం చేత ఏర్పడింది అని చెప్పేసి ఈ సిద్ధాంతాన్ని వివరించారు. దీన్ని మనం నిహారిక పరికల్పన సిద్ధాంతం అంటారు. ఈ విధంగా సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసే సిద్ధాంతాల్లో మనకి ఇమాన్యుయల్ కాంట్ యొక్క నిహారిక పరికల్పన సిద్ధాంతం, కోపర్నికస్ యొక్క సూర్యకేంద్ర సిద్ధాంతం, టాలమీ యొక్క భూకేంద్ర సిద్ధాంతాలు ప్రస్తుత సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని మనకు తెలియజేశాయి. ఓకేనా? ఈ విధంగా మనకి సౌర కుటుంబం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేసినటువంటి ముఖ్యమైన సిద్ధాంతాలు చెప్తాం. ఓకేనా? ఇక సౌర కుటుంబం అనేది మనం మనం పాలపుంత అనే గెలాక్సీలో ఇమిడి ఉంది. సౌర కుటుంబం అనేది మనకి పాలపుంత అనే గెలాక్సీలో ఇమిడి ఉంది. సౌర కుటుంబం సుమారుగా మనకి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. సౌర కుటుంబం ఎప్పుడు ఏర్పడిందని ప్రశ్న అడిగితే మనం ఆన్సర్ ఏం చెప్పాలంటే నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం సంవత్సరాల క్రితం ఏర్పడిందని, నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాల క్రితం బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిందని మనకి శాస్త్రవేత్తలు అంచనా వేయడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా మనకి ఉన్నటువంటి సౌర కుటుంబంలో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలు, దాని యొక్క విశేషాలు. ఓకే, నెక్స్ట్ ఇక సౌర కుటుంబంలో భూమిని భూమి అనే టాపిక్ చూద్దాం.